హలో.
Daddy Conqueror, King and the Lord, spoke to the Savior, the Daddy Conqueror, King.
गूढगुल्फाय गन्धमत्ताय जयप्रदाय धीमहि धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
అసలైన డీజే హంగామా మరికొద్ది క్షణాలు మొదలవుతుంది. ఈరోజు అర్ధరాత్రితో ప్రపంచవ్యాప్తంగా విడుదల కావుతున్న ఓజీ చలనచిత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మానియా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది. దానిలో భాగంగా అమలాపురంలో ఈరోజు ఓజీ హంగామా పేరుతో ఇక్కడ అభిమానులంతా కలిసి టౌన్ వైడ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులుగా నేను, అలాగే మా తోటి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అందరూ కలిసి ఈరోజు ఇంతటి భారీ కార్యక్రమానికి పిలుపునిచ్చాం. చాలా భారీగా తరలివచ్చారు అందరూ కూడా. ఇంచుమించు ఇక్కడ 7 స్క్రీన్లలో మనకి చిత్రం కాసేపట్లో ప్లే అవుతుంది. దానికి సంబంధించిన అభిమానులు, ప్రేక్షకులంతా కూడా ఈ గ్రౌండ్లో ఉన్నారు ఇవాళ. కానీ ఇంత ఆదరణ చూపిస్తున్న ప్రేక్షకులు రేపొద్దున ఈ చిత్రాన్ని మరింతగా విజయవంతం చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఓజీ, ఆయన ఎప్పుడైతే ఓజీ అనే పేరు ఓజస్ గంభీరాన్ని ఎలా పెట్టారో మా వాళ్ళు కూడా దాన్ని జీవో కింద తిప్పి ఇది గవర్నమెంట్ రూల్ చేస్తున్నాం జీవో అన్నట్టుగా చూపించారు. కానీ మేము ఖచ్చితంగా ఈరోజు ఆయన్ని ఉప ముఖ్యమంత్రి స్థానంలో పెట్టుకున్నాం. రేపు పొద్దున్న ముఖ్యమంత్రి స్థానంలో పెట్టుకునే వరకు కూడా మా అభిమాన గళమంతా ఇలాగే పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఓజీ.